బెజగామ గ్రామ నక్కిర్త గంగాధర్ను. బెజగామ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నా శ్రేయోభిలాషులకు, నా కార్యకర్తలకు మరియు అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు, మన్మళ్ళకు, మామలకు, బావలకు అందరికీ పేరు పేరున నా బెజగామ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ, నేను బెజగామ గ్రామంలో సర్పంచి నా సర్పంచ్గా నామినేషన్ వేసినాను. కాబట్టి మీ అందరు నాకు దయించి మీ అందరి ఆశీస్సులు కావాలి. మీ ఆశీర్వాదంతో నన్ను భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించగలరని మనవి చేస్తున్నాను. నేను కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలను పాటిస్తూ, రూలింగ్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రభుత్వ పథకాలు ఏ వచ్చినా ప్రజలకు అందజేస్తానని, ప్రజలను ప్రతి ఒక్కరిని నా నా కుటుంబం అనుకొని నడుస్తూ అందరికీ సాయం చేస్తా, సేవ చేస్తా అని చెప్పి సేవా భావంతో నేను గ్రామంలో ఇల్లు కట్టుకొని ఇక్కడనే ఉంటున్నా. కొందరు నాయకులు ఎలక్షన్ వచ్చినప్పుడే వస్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు, ఎలక్షన్ తెల్లారి కనపడట్లేదు అసలు. అలాంటి వారికి అభివృద్ధి అనేది తెలియదు. కాబట్టి మా గ్రామం కొన్ని సంవత్సరాల నుంచి ఎట్లుందో గట్లే ఉంది, కానీ ఏం డెవలప్ కాలేదు. ఈసారి మొదటిసారిగా నేను సర్పంచ్గా ఎన్నికై గ్రామాన్ని గ్రామ రూపురేఖలు మారుస్తానని మీకు అందరికీ మాటిస్తున్నా, కృషి చేస్తా. నేను గతంలో ఎంపీటీసీ కూడా పనిచేసిన. ఎంపీటీసీ మండలి వచ్చే మండలి నుంచి వచ్చే ఫండ్సే కాకుండా గడా ఫండ్స్ నుంచి, స్పెషల్ ఫండ్స్ నుంచి ఒక ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి బెజగామ గ్రామంలో అన్ని అభివృద్ధి పనులు చేసిన. మన కళ్ళు కళ్ళు దుకాణం నుంచి డబుల్ బెడ్రూమ్ల వరకు సీసీ రోడ్ వేసిన, పోషమ్మ గుడి కాడికి రోడ్ వేసిన, ప్లస్ మాలిళ్ళ మొత్తం U G D underground drainage work చేసిన, ప్లస్ గుడికందుల ఇళ్ళలో రోడ్ వేసిన, డ్రైన్ వేసిన, ఇంకా చెప్పుకుంటూ పోతే చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. అవన్నీ ప్రజలకు తెలుసు. ప్రజలకు కూడా ఏ రాత్రి వచ్చినా డోర్ కొట్టినా లేచి ఏ ఇబ్బందులు ఉన్నా, హాస్పిటల్ అవసరం ఉన్నాయి పైసలన్నా, లేకపోతే నా కారు అని కారు కావాలన్నా కార్ అన్నా, ఎవరికైనా కడుపున వచ్చినా కాళ్ళు వచ్చినా నా కార్లో వేసి పంపించిన హాస్పిటల్కు నేను పెళ్లిళ్ళకు కానీ, సావులకు కానీ, బతుకులకు కానీ అన్నిటికీ ఎవరు వచ్చినా కాదనుకుంటా ప్రజల్లో కలిసిమెలిసి ఉన్నా. కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదించి మళ్ళీ సర్పంచ్గా బాజీ మేడి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. దయచేసి నా కోరికను నెరవేర్చగలరని మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. నేను ఎంపీటీసీగా ఇది రెండోసారి. ఫస్ట్ నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు మా భార్య ఎంపీటీసీని గెలిపించుకొని నేను నాయకత్వం నడిపించినప్పుడు అసలు మహిళా గ్రూప్ అంటే ఏందో తెలియని గ్రామాలల్లో మా ఊర్లో చాలా మహిళా గ్రూపులు చేపించిన నేను. ఆ మహిళా గ్రూప్లో కూడా ఫోటోలు, అప్లికేషన్ పైసలు కూడా నా జేబులోకి పెట్టుకొని మహిళా గ్రూపులు ఏర్పాటు చేయించిన.
అప్పుడు మండలం నుంచి ఏమైనా వర్క్స్ వస్తే ఆ మహిళా గ్రూప్లకే వదిలిపెట్టేసి వాళ్ళకి కావాల్సిన పెట్టుబడి సహాయం కూడా నేను చేసి అందులో వచ్చిన లాభం కూడా వాళ్ళని ఆర్జించమని చెప్పిన. అప్పుడు మండలికి ఒక బోర్ వస్తే ఆ ఒక్క బోర్ తీసుకొచ్చి మా ఊర్లో ఎస్సీలో వేసిన, అది ఫుల్ సక్సెస్ అయింది. మిషన్ బయట నీళ్ళు వచ్చినా రాకున్నా ఇప్పుడు ఆ నీళ్ళు తాగే బతుకుతున్నారు ఎస్సీలు. కాబట్టి నేను చేసిన పనులు గడప గడపకు ఊర్లో ఎయిటీ పర్సెంట్ ఏ ఇంటికి పోయినా అయ్యా నువ్వు సాయం చేసినావు మాకు, అయ్యా నాకు మీకు సాయం.